తత్తవతిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే ఇతి మత్వా న సజ్జతే. తత్తవవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. తత్తవవిత్తు మహాబాహో గుణకర్మ విభాగాయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. అయితే ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకోవాలి. ఏంటి అర్థాలు? తత్వ విత్తు అంటే యాక్చువల్లీ తత్వ విత్తు అంటే యథార్థమును తెలుసుకునేవాడు, తెలుసుకునేవాడు అని. అదేవిధంగా మహాబాహో గొప్ప బాహులు గల ఓ అర్జున, గుణకర్మ విభాగయోహో అంటే గుణముల యొక్కను కర్మల యొక్కను విభజనమును గూర్చిను అని అర్థం. గుణాహ గుణములని, గుణేష్ అంటే గుణముల యందు అని అర్థం. వర్తంతే అంటే ప్రవర్తించుతున్నది అని, ఇతి అంటే అని, మత్వ అంటే తలసి, నా సజ్జతే అంటే సంగమము కలిగి ఉండడు అని అర్థం. నా సజ్జతే అంటే సంగము కలిగి ఉండడు దాని యొక్క మీనింగ్. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే గొప్ప బాహులు గల ఓ అర్జున, గుణముల యొక్కను కర్మల యొక్కను విభజన గూర్చిన యథార్థ మెరిగినను జ్ఞాని గుణములు అంటే ఇంద్రియాదులు గుణముల యందు అంటే శబ్దాది విషయములందు ప్రపంచమున దేహమున కూడా ఆత్మ అనాత్మ దృక్కు దృశ్యము కలిసి ఉన్నవి. ఆ రెండింటినీ విడదీయవలెను. తత్వవేత్త వారిని విభజించగలడు. అట్లు విభజింప విభజింప శక్తి గలవాడినే తత్వవేత్తలు అందరూ. ఈ తం స్వాచ్ఛరీరాత్ర పవృతేన్ము జ్ఞాదివే శీకాం ధైర్యేన అను కఠోర పనిష ద్వాక్ఫన రీతిగా మజ్జిగడ్డి నుంచి దర్భను ఎలా వేరు చేస్తున్నాము, అదేవిధంగా బియ్యం నుండి మట్టి గడ్డను ఎలా వేరు చేస్తున్నాము, అది ఆత్మ అనాత్మల సంఘాతము నుండి కూడా అనాత్మను వేరు చేయగలేను, వేరు చేయగలము, వేరు చేయగలవాడే తత్వవేత్తవును. అట్లు వేరుపరిచిన జ్ఞాని గలవాడు, జ్ఞానం కలవాడు ప్రపంచం నందలి తన దేహం నందలి సమస్త కార్యంలో ఆ అనాత్మనే చే ప్రకృతి చే చేయబడుతున్నట్లు వీక్షించును. ఆయా గుణములు తత్ తత్వ గుణ సంబంధములైన కార్యములందు ప్రవర్తించునే కాని ఆత్మయకు తనకు వానితో నేలాటి సంబంధం లేదని గ్రహించును. అట్లు గ్రహించిన వాడే ఆ ప్రకృతితో దృశ్యముతో సంగమము అభిమానము లేకుండును, ఆసక్తుడై ఉండును. ప్రపంచం నందు ఉన్నటువంటి తామరాకుపై నీటి బిందువు వలె నిర్లేపముగా నుండును. నా సజ్జ అయితే అంటే తామరాకుపై నీరు అంటుకోదు కదా, అదేవిధంగా ఇతను కూడా ఆ విధంగానే ఉంటాడనమాట. జడమై అంటే ఏంటి సమాజంలో అదేవిధంగా జడమై స్వప్నతుల్యమైనటి దృశ్యంతో చైతన్యవంతుడు జ్ఞాని ఎట్లు సక్తుడు కాగలడు? చిలికిన వెన్న ముద్ద అంటే మజ్జిగ నుండి మునంగక మజ్జిగతో సంబంధము లేక వేరుగా ఎలా ఉండునో తత్వవేత్తయు కూడా దృశ్యంతో నుండక వేరుగా నుండును. అంటే కావున ఆయా దృశ్య సంబంధమైన సుఖ దుఃఖములు అతనికి అంటకరును అంటే అంటవన్నమాట. అంటే ఇక్కడ ఏంటి, దృశ్య సంబంధమైన సుఖ దుఃఖాలు ఎప్పుడు కూడా తత్వవేత్తలకు అంటకుండా ఉంటాయి అన్నమాట. దుఃఖమునకు కారణం ఏంటంటే ప్రకృతి సంగమమే. మోక్షము మోక్షానికి కారణం అంటే సంగరాహిత్యము అని అర్థం. దృగ్దృశ్య సంయోగేహేయ హేతు అంటే దృక్కు దృశ్యముల కలయికను విడనాడవలేను అని పతంజలి మహర్షియు నిడియు ఉన్నాడు. ఈ ప్రకారంగా ఆత్మ అనాత్మ విచారణ లేనివాడు సంసారమున మునుంగును అంటే సంసారం మునిగి మునిగిపోతాడు అంటే సంసార కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఏలనగా అతడు దేహమే తానని, ఇంద్రియములే తానని, మనస్సే తానని భావించి వాని యందు అభిమా అంటే వాని అందరి ముందు అభిమానం ఉండి ఆయా ఇంద్రియ కృత కార్యములందు తానే చేతినని తలంచుకొని మోహము పొందుతూ ఉంటాడనమాట. కాబట్టి అనాత్మ వస్తువులకు దేహేంద్రియాలపై అభిమానమును వీడి ఆత్మయందే నిలకడక కలిగి ఉండాలి. అంటే ఇక్కడ అనాత్మ వస్తువులను వీడాలి, ఆత్మయందు అతని యొక్క కాన్సన్ట్రేషన్ అంటే అతని యొక్క ఆత్మ గురించి అతను తెలుసుకుంటూ ఉండాలి. అతను దుఃఖ విముక్తికి దుఃఖ విముక్తికి ఫస్ట్ దుఃఖ విముక్తి జరగాలంటే ముందు ఆత్మని నిలకడగా ఉంచుకొని ఆత్మ గురించి అతను పరిశోధించుకోవాలి. ఈ ప్రకృతే ప్రపంచానికి మూలము, నేను కాదు అనే అహంకారాన్ని తగ్గించుకున్నవాడు వాడు మనశ్శాంతిగా జీవి జీవితాంతం జీవిస్తూ ఉంటారు. సంసార చక్రం నుండి తప్పించుకునుడే దీనికి కీలకము. అంటే సంసార చక్రం నుంచి తప్పించు కీలకం అంటే ఇక్కడ ఉంటుంది, సంసార చక్రం నుంచి తప్పించుకోవాల్సిన బాధ అవసరం లేదు. సంసారాన్ని ఎవరైతే వివాహం చేసుకుంటాడో వివాహం చేసుకున్నాడో సంసారాన్ని చూసుకోవాలి. ఎలా చూసుకోవాలి? ఈ సుఖ దుఃఖాలు మొత్తాన్ని కూడా శ్రీకృష్ణ భగవానుడికి ఆపాదించాలి. ఏ పని చేసినా జై శ్రీకృష్ణ అంటున్నాడు అలా అనుకునేవాడికి అంతా కృష్ణ పరమాత్మ, అంతా పరమాత్మ అనుకునేవాడికి ఎక్కడ ఏ ఏ విధంగా ఉన్నా సరే అతను సుఖంగానే జీవిస్తాడు. అదేవిధంగా ఈ విషయంలో రామచంద్ర సిద్ధాంతి గారు చెప్పేది ఏంటంటే, మెయిన్ ఇక్కడ పతంజలి గారు చెప్పారు, రామచంద్ర సిద్ధాంతి గారు చెప్పేది ఏంటంటే ప్రతి మనిషి కూడా తాను చేసే పనిలో దైవాన్ని వెతుక్కోవాలి. దైవాన్ని వెతుక్కోవాలంటే దాని అర్థం ఏంటంటే మీరు చేసే పని ఏదైతే ఉందో అది మీది కాదు, భగవంతునిది, ప్రకృతిది అని భావించి చేసినట్లయితే మీకు అన్ని రకాలుగా ఆనందాలు ఉంటాయి. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేనే అన్ని నేనే అన్ని నాకే అన్ని తెలుసు అనుకున్నవాడు మూర్ఖుడవుతాడు. ఈ ప్రపంచంలో ఎవరికి ఏమీ తెలియదు, ప్రపంచంలో ఎవరికి ఏమి తెలియదు, అంతా పరమాత్మ ఆధీనంలోనే మనం జీవిస్తున్నాము. ఆత్మ యొక్క శక్తిని పెంచుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఆత్మజ్ఞానాన్ని పొందిన వాడు మోక్షాన్ని పొందుతాడు. ఇది రామచంద్ర సిద్ధాంతి గారి యొక్క వాచ. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.